కావాలని చెప్పి చిచ్చు పెట్టి వదిలిన ప్రయత్నం చేసినారు.
అంతే.
ఈ చిచ్చులో మరి చిరాగ్ పాస్వాన్ గారు ఈ రోజు ఎన్డీఏ భాగస్వామే కదా, మరి సుప్రీంకోర్టు తీర్పిచ్చిన వెంటనే చిరాగ్ పాస్వాన్ గారితో కేసు ఎవరు వేయించారండి సుప్రీంకోర్టులో?
ఎన్డీఏ వ్యవసాయం
దీనికి వ్యతిరేకంగా రివ్యూ పిటిషన్ ఎవరు వేయించారండి?
మోడీ.
చిరాగ్ పాస్వాన్ ఏమో మీ పార్టీలో, మీ ఎన్డీఏ కూటమిలో ఈ రోజు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఆయన తరఫు నుంచి ఒక ఐదారు మంది ఎంపీలు నీకు సపోర్ట్ చేస్తారు. ప్రధానమంత్రి వేరే ఇప్పుడు రెండు వందల నలభై తొమ్మిది ప్రధానమంత్రి కాదు కదా.
ఓకే
ఈరోజు చిరాగ్ పాస్వాన్ కూడా ఎన్డీఏలో భాగస్వామే. మీ ఎన్డీఏలో ఉన్న భాగస్వామి ఈ రోజు ఇదే తీర్పు మీద మరి మళ్ళా కేసు వేసింది కదా సుప్రీంకోర్టులో, దాన్ని ఏమంటారు? ఎవరు వేయించిందంటారు? అంటే ఒక దిక్కు తీర్పు ఇప్పిస్తారు, ఇంకో దిక్కు మళ్ళీ మీలతోనే కేసు వేపిస్తారు. ఈ కింది స్థాయిలో ఏం చేయాలి? మాలా మాదిగలు కొట్టుకలు రావాలి, దేశంలో మాలా మాదిగలు బతకొద్దు. ఆ రోజు కూడా అయోధ్య కూలిపోయే సమయం నేను ఒకసారి గుర్తు చేస్తాను, నైన్టీన్ నైన్టీ సిక్స్ లా ప్రతి ఒక్క ఊరు నుంచి రెండు రెండు ఇటుకలు పట్టుకురా నాయన అని చెప్పి బీజేపీ వాళ్ళు రథయాత్ర పేరు మీద ఆ రోజు ఎల్కే అద్వానీ గారు
చెయ్యి.
ఓకే.
ఎక్కువ మంది మన దళితులు చాలా మంది రెండు రెండు ఇటుకలను ఇంటి దగ్గర పూజ చేసుకొని నెత్తిగా పెట్టుకొని ఇక్కడ నుంచి అయోధ్య అయోధ్య దాకా పోయారు. ఏం పర్మిషన్ ఉందండి అని అయోధ్యను కూలగొట్టడానికే వాళ్ళకి ఆ పిలుపునిచ్చిండ్రు. మొత్తం దళితులు బహుజనులే పోయింది దానికి.
అవును,
ఇరవై వేల మంది చచ్చిపోయారు దానిలో కూడా ఆ తొక్కిసలాటలా, ఆ గొడవలల్లా ఇరవై వేల మంది చచ్చిపోయారు. ఇరవై వేల మందిని పొట్టలో పెట్టుకొని ఈ రోజు ఈ పార్టీ ఈ రోజు ఎస్సీ ఎస్టీలను పొట్ట పెట్టుకునే ప్రయత్నం చేస్తుంది. ఆ రోజు ఏమన్నారంటే అక్కడికి పోయిన తర్వాత ముసల్మాన్ కి దోయిస్తాన్, పాకిస్తాన్ యా కబ్రిస్తాన్ అనేసరికి మనలందరూ చచ్చిపోయారు. ఆ ముసల్మాన్లు ఉంటే పాకిస్తాన్ ఉండాలి లేదా కబ్రిస్తాన్ ఉండాలి. ఎవరండి నారా ఇచ్చింది? ఈ రోజు మాలా మాదిగలు కుట్కసాగుండ్రా అని చెప్పి ఇది పెట్టిండు.
కానీ ప్రీతం గారు, నేను ఒక సూటిగా ప్రశ్న అడుగుతా. ఎస్సీ వర్గీకరణ మాలా మాదిగ కాకుండా ఇతర ఉపకులాలు దాదాపు నలభై నలభై పైగా ఉపకులాలకు మేలు చేయబోతుందనేది ఒక వాదన. కానీ ఈ ఎస్సీ వర్గీకరణ మాత్రం ప్రీతము రాజకీయం చేసి రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నది ఒక వాదన. ఈ రెండిట్లో మీరు ఏది యాక్సెప్ట్ చేస్తారు?
అంత సీన్ లేదు ఆడ.
నేను రెండు యాక్సెప్ట్ చేయాలి. ఎస్సీ వర్గీకరణ అనేది పూర్తి స్థాయిగా ఎస్సీ ఎస్టీ ఉపకులాలు అందరికీ కూడా ఈక్వల్ గా వస్తది. అందరికీ కూడా ఎంత అంటే మా మా రాహుల్ గాంధీ స్లోగన్ అండి ఇది, వర్గీకరణ అని మనం అంటున్నాం. జితనే భాగీదారి ఉతనే హిస్సేదారి, ఇది మా రాహుల్ గాంధీ స్లోగన్.
అవును,
అందరికీ ఎంతమంది ఉంటే అన్ని ఫలాలు అందాలనేది రాహుల్ గాంధీ గారి కాన్సెప్ట్ కూడా. నేను దాన్ని హండ్రెడ్ పర్సెంట్ నేను స్వాగతిస్తా. అందరికీ రావాల్సిందే ఫలాలు, కింది స్థాయి వాళ్ళకు కూడా అందాల్సిందే. కానీ అసలు రిజర్వేషనే లేకుండా, రిజర్వేషన్లు ఎక్కడైతే అవసరం ఉన్నాయో ఆ వ్యవస్థనే లేకుండా ఖతం చేసిన తర్వాత నీకు ఇస్తా అంటే ఇక మనం ఏం చేయగలుగుతామని అంటున్నా. దాని తర్వాత ప్రీతం ప్రీతం రాజకీయాలు చేసిన అవసరం ఏముంది?
మరి ఎందుకు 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 ఎస్సీ వర్గీకరణ అనేటువంటి ఎజెండాను అందులో ఉన్నటువంటి ఐదు వందల పైగా ఉన్నటువంటి ఆ యొక్క పేపర్లను మొత్తం పూర్తిగా అనాలిసిస్ చేసి ఇందులో మిస్టేక్ ఉంది, మందకృష్ణ మాదిగ గారు అవసరమైతే ఒక రౌండ్ టేబుల్ సమావేశానికి రానట్టు సవాల్ పిలుస్తున్నారు. అంటే రాజకీయం చేయడమా లేక మీ జాతికి న్యాయం చేయడమా? ఏది మీ ఎజెండా?
శ్రీశైలం దీన్ని మిస్టేక్ అనరు.
నేనేమంటున్నా, కేవలం నువ్వు జడ్జిమెంట్ లో ఒక పాయింట్ చదువుతున్నావు అంటున్నా, నేను అన్ని పాయింట్స్ చదువుతున్నా అంటున్నా. నేను
నేనేమంటా ప్రీతం గారు, దాన్ని రాజకీయం చేయడమా, మీ జాతికి న్యాయం చేయడమా, దేనికోసం ప్రీతం గారి ఎజెండా?
నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం మందకృష్ణ మాదిగ గారు కేవలం మాదిగ మాదిగ ఉపకులాలలో ఉన్న వారికి వర్గీకరణ ఫలాలు అందించడానికి ముప్పై సంవత్సరాలు పోరాడిండు. ప్రీతం గారు ఈ రోజు తీసుకునే ఈ ఉద్యమము ప్రాణం పోయినా పర్వాలేదు, రిజర్వేషన్లు మాత్రం తీయని ఏమంటున్నా నేను.
సచ్ లా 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 లా.
నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా వాళ్ళకి నా ఫ్యూచర్ తరాలకు అందరికీ రిజర్వేషన్ ఫలాలు అందాల్సిందే. క్రిమిలేయర్ పెడతా అంటే కోసి పడేస్తా ఎవరినన్నా కానీ, జైలుకి పోతా గానీ క్రిమిలేయర్ పెట్టనీయము. క్రిమిలేయర్ అంటే ఏంటంటే, నువ్వు ఒకసారి ఒక లెవెల్కి వచ్చిన తర్వాత నీకే రిజర్వేషన్ లేదు, నీ నీ కుటుంబానికి రిజర్వేషన్ లేదు. ఫస్ట్ జనరేషన్ సెకండ్ జనరేషన్ అన్నాడు. ఫస్ట్ జనరేషన్ అంటే ఏంటండి, మా నాన్న ఫస్ట్ జనరేషన్, నేను సెకండ్ జనరేషన్, మా నాన్నకు వచ్చింది కాబట్టి నాకు రిజర్వేషన్ లేదు అని అంటాడు. ఏంటండి ఇవన్నీ మాటలు? వీటిని ఎట్టి పరిస్థితులు కానీ అది రాజకీయం అనుకోండి, నా స్వార్థం అనుకోండి, నా జాతి కోసం అని చెప్పి నేను చేస్తున్న పోరాటం అనుకోండి, ఏదనుకున్నా పర్వాలేదు.
ఎంతమంది మాదిగలు పోతారు తెలుసా ఇంట్లో?
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో ఎన్నో ఫ్లాస్ ఉన్నాయి, ఎన్నో తప్పులు ఉన్నాయి. వాళ్ళు ఇచ్చిన వాటిని కనుక అన్నిటినీ బీజేపీ కనుక అమలు చేస్తే, ప్రెసిడెంట్ కనుక ఆర్డినెన్స్ తీసుకొస్తే దళితులు బిచ్చగల బతుకులైతాయి వందకు వంద శాతం.
వా,
దీన్ని అధ్యయనం చేసి చెప్తున్నా నేను. దీని మీద మేధావులందరూ చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది.
అర్థమైందా ఎప్పుడన్నా?
కానీ ప్రీతం గారు, ఎస్సీ వర్గీకరణతోటే దళితుల బతుకులు బాగుపడతాయంటే మీరు ఎవరు?
అందుకని AVM ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వందలాది మందికి పంపండి.
అటు మందకృష్ణ మాదిగా, నరేంద్ర మోడీ, లేకపోతే మాదిగా.
ఇవి అమలు చేస్తే, మందకృష్ణ వై కోరుకున్న రిజర్వేషన్లు అమలు చేస్తే దళితులంతా బుచ్చగాళ్ళు అయిపోతారు. ఈ స్లోగన్ పంపండి పబ్లిక్లకు అంటున్నా. తెలియదు, మీద మీద మురిపం చూసి వచ్చరా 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 వచ్చరా, బాగుపడ్డరు బాగుపడ్డరు బాగుపడు వస్తుంది. ఆడ బాగుపడేది ఏముంది అందా చెప్పురి, ఏముండదు బాగుపడడానికే? ఇస్తున్నారు కట్టలు కట్టలు ఉద్యోగం నరేంద్ర మోడీ. ఏ ఏమిట్లో రిజర్వేషన్ వస్తాయి? ప్రైవేట్ స్కూల్ వస్తాయా? ఏమిట్లో వస్తాయా? ప్రైవేట్ స్కూల్ వస్తాయా? విమానాలు వస్తాయా? రైళ్ళలో వస్తాయా? లేకుంటే ఓడరేవులలో వస్తాయా? వచ్చే పోలీసు ఉద్యోగమే కదా ఒక పర్సెంట్ వచ్చే టీచర్ పోలీస్ అంతేనా? ఇక గ్రూప్ వన్ గ్రూప్ టూ ఎవడో వచ్చింది వచ్చింది పోయింది పోయింది. దానికి దళితులను ఇప్పుడు ఎవడో ఒకటి జర ఇంతకు మొదలు ఎవడో వాళ్ళ తాత చేశారంటే ఇప్పుడు ఒక తరం, రెండో తరం లేదు, మూడో తరం లేదు. ఏం పాడు ఇది, ఎంత డేంజరస్ ఇది తెలుసా?